సో అందరికీ hi, welcome to U V K gaming. So finally మనకు బీజిఎంఐలో త్రీ పాయింట్ టూ అప్డేట్ అనేది రాబోతుంది. So official release date and timings అయితే వచ్చినాయి అన్నమాట. సో వీడియోలో చెప్తాను, సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ వీడియోకి లైక్స్ టార్గెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ, సో తప్పకుండా కంప్లీట్ చేయండి. సో ఈరోజు మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీ ఫోర్కి మనకు డిస్కార్డ్లో అనౌన్స్మెంట్ అయితే చేసిరన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇలా మనకు ఫస్ట్ ఆండ్రాయిడ్ గురించి అయితే చెప్పారు. సో ఆండ్రాయిడ్లో మనకు రేపు మార్నింగ్ అంటే ట్వంటీ నైన్త్ మే రోజు మార్నింగ్ సిక్స్ థర్టీకి మనకు అప్డేట్ అనేది స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి మనకు లెవెన్ థర్టీకి మార్నింగ్ లెవెన్ థర్టీకి మనకు ప్రతి ఒక్కరికి మనకు అప్డేట్ అనేది వచ్చేస్తుంది అన్నమాట, త్రీ పాయింట్ టూ అప్డేట్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఐఓఎస్ అన్నమాట. ఐఓఎస్లో మనకు ఎయిట్ థర్టీకి ఎయిట్ థర్టీ ఏఎంకి మనకు ప్రతి ఒక్కరికి అప్డేట్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. సో ఐఓఎస్లో ఎట్లా అంటే ఒకటేసారి అందరికైతే అప్డేట్ ఇచ్చేస్తారు, ఆండ్రాయిడ్లో మనకు అట్లా ఇయ్యరు అన్నమాట. సో ఇదన్నమాట క్విక్ అప్డేట్ అనేది. సో మీకు అర్థమైంది అనుకుంటాను. రేపు మనకు బీజిఎంఐలో త్రీ పాయింట్ టూ అప్డేట్ అనేది రాబోతుంది.